సమస్యలు ఉంటే కూడా మన రెవెన్యూ అధికారులు కావచ్చు, కలెక్టర్ ఆఫీస్ కావచ్చు, ఆర్డీ ఆఫీస్లో మీరు దరఖాస్తు పెడితే అన్ని అప్లికేషన్స్ కూడా మనం
ఓనా ఓనా ఈ కెమెరాది ఏడ ఏడ కలుపుతున్నావు, ఏడ కలుపుతున్నావు కెమెరాది?
దయచేసి దయచేసి ఎవరు కూడా మాట్లాడద్దు. అందరూ కామ్గా ఉంటే మన నియోజకవర్గానికి విచ్చేసినటువంటి మన గౌరవ సభాపతి స్పీకర్ గారు, గౌరవ మంత్రివర్యులు, రెవెన్యూ మరియు హౌసింగ్ శాఖ మంత్రి గారు, అదేవిధంగా చీఫ్ విప్ మహేందర్ రెడ్డి గారు, మనోహర్ రెడ్డి గారు, తాండూరు శాసనసభ్యులు, మన గౌరవ కలెక్టర్ గారు ప్రతీక్ జైన్ గారు, మన ఎస్పీ గారు నారాయణ రెడ్డి గారు, మన అడిషనల్ కలెక్టర్ లింగ నాయక్ గారు, ఇంకా ఈ సభ లోపల చాలా మంది ఉన్నతాధికారులు, ఇంకా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు.
అన్నా సైడ్కి పోయి తీసుకోబో అన్న ఫోటో, సైడ్కి పోయి తీసుకో.
దయచేసి మీరు కొద్దిసేపు సంయమనం పాటించి మాట్లాడకుండా ఉంటే మాట్లాడే విషయాలన్నీ కూడా, ఎందుకంటే ధరణి అనే చట్టాన్ని బంగాళాఖాతంలో వేస్తామని చెప్పి గతంలో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు అందరూ కూడా మన పార్టీ అధిష్టానం అంతా కూడా మనం చెప్పడం జరిగింది. అన్న మాట ప్రకారం ఈ రోజు మన తెలంగాణ రాష్ట్రంలో ధరణిని బంగాళాఖాతంలో వేసి ఈ రోజు భూభారతి అనే ఒక మంచి చట్టాన్ని తీసుకొని మన పూడూరు మండలంలో ఈ రోజు అవగాహన సదస్సు ఇచ్చేసినటువంటి మన గౌరవ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి స్వాగతం తెలియజేస్తూ, మనకందరికీ తెలుసు మన వికారాబాద్ జిల్లాలో గతంలో కలెక్టర్ కార్యాలయంలో ఒక ఉరితాడు తీసుకొని ఒక మహిళ వచ్చిందని షకీల్ ఎప్పటి నాకు చెప్తుండే. ఆ ఉరితాడు తీసుకొని నేను చెట్టు వేసుకొని చచ్చిపోతా, నా భూమి మా తాతలు తండ్రులు నాకు ఇచ్చినటువంటి భూమిని ఈ అధికారులు మాకు విరాసత్ చేస్తలేరని చెప్పి మన వికారాబాద్ కలెక్టర్ కార్యాలయంలో ఆ రోజు ఎలాంటి దమనకాండ జరిగిందని తెలుసుకొని నేను జిల్లా అధ్యక్షుడిగా ఆ రోజు ప్రసాద్ కుమార్ గారు మేమంతా కూడా కలిసి అప్పుడు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తే రేవంత్ రెడ్డి గారు స్వయంగా వచ్చి ఆ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి ఆ రోజు చెప్పడం జరిగింది, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఈ ధరణిని బంగాళాఖాతంలో కలుపుదామని చెప్పి ఈ రోజు కలిపిన సందర్భంలోనే ఈ రోజు మన మంత్రివర్యులు రెవెన్యూ శాఖ మంత్రి గారు, అదేవిధంగా హౌసింగ్ శాఖ మంత్రి గారు, అంటే మన భూములు మనకి ఇవ్వడానికి వారసత్వంగా మన తాతలు తండ్రుల నుంచి వచ్చినటువంటి భూములను అక్రమంగా వాళ్ళు ప్రొవిజన్లో పెట్టడం, రాత్రికి రాత్రి పైసలు ఇస్తే మీకు అందరికీ తెలుసు మన పూడూరు తహసీల్ ఆఫీసులోని రాత్రి పైసలు ఇస్తే తహసీల్దార్కు రాత్రికి రాత్రి చేంజ్ అయిపోతుందని చెప్పి మా కళ్ళపల్లి సీనియర్ చాలా సార్లు నాకు చెప్తుండే. ఆయన ప్రమోషన్.
ఏం చేసిందంటే మోమిన్ పేరు కూడా అడిషనల్ ఛార్జ్ ఇచ్చారు. నువ్వు కలెక్షన్ చెయ్యి, మాకు పంపి హైదరాబాద్ కానీ ఈ యొక్క తహసీల్దారే కాకుండా రెండు తహసీళ్ళకు ఆయన ఇన్ఛార్జ్ పెట్టే సందర్భం ఉండే. ఈ రోజు ఎక్కడ కూడా ఎవరు కూడా ఎవరికి మామూలు చేయాల్సిన అవసరం లేదు. మన యొక్క పూర్వీకులు మనకి ఇచ్చినటువంటి ఆస్తిని మన బిడ్డ పెళ్లికో ఆరోగ్యం బాగాలేకుండానో మనం వాడుకోవడానికి ప్రభుత్వం ఈ రోజు కౌంటర్లు ఏర్పాటు చేస్తుంది. ఆ కౌంటర్లు ఏర్పాటు చేసి ఒక టీం ఏర్పాటు చేసి ఆ కౌంటర్లలో దరఖాస్తులు తీసుకొని మీకు విరాసత్ కావాలా, మీకు ఏం కావాలి, మీ ఇబ్బంది ఏముంది అన్న విషయాలన్నీ కూడా తెలుసుకొని మీకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, స్లాట్ కూడా బుక్ చేయాల్సిన అవసరం లేకుండా మీకు మీ యొక్క భూములు మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడానికి, మీ పిల్లల పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడానికి ప్రభుత్వం మీ ముందుకు వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం అన్న విషయాన్ని మీకు అందరూ కూడా తెలియజేస్తూ ఇప్పుడే సీఎం గారు కాన్స్టిట్యూన్సీ లో కూడా కాజీపూర్ అనే గ్రామం లోపల స్టార్ట్ అయిపోయింది ప్రోగ్రామ్. దానిపైన అవగాహన కల్పించడానికి ఇక్కడికి వచ్చినాం. ఇంతకుముందు చెప్తుంటే మన మన మినిస్టర్ గారు చెప్తుంటే ఎంత సంతోషం అంటే అంత సంతోషం. ప్రతి గ్రామానికి అధికారులను పంపిస్తున్నాం మినిస్టర్ గారు. ఆ గ్రామంలో రెవెన్యూ అధికారులను టీమ్స్ లాగా తయారు చేసి ఉదయం నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఆ గ్రామంలోనే రెవెన్యూ అధికారులు ఉండి కౌంటర్లు ఏర్పాటు చేసి అప్లికేషన్లు పెట్టి అప్లికేషన్లలో మీకు ఏమి ఇబ్బంది ఉందో, మీ భూ సమస్యలు ఏమున్నాయో మీరు రాసి ఇస్తే ఆ సమస్యలు పరిష్కారం చేయడానికి రిడ్రసల్ సిస్టమ్ అంటే ఒకవేళ తహసీల్దార్ కనుక ఏదైనా పని చేయలేకపోతే ఆర్టీఓ గారికి అప్లై చేయొచ్చు, ఆర్టీఓ గారు ఏదైనా పని చేయకపోతే కలెక్టర్ గారికి అప్లై చేయొచ్చు. గతంలో ఎట్లా ఉందంటే రిజిస్ట్రేషన్ అయిందంటే ఏం చెప్పేవాళ్ళు, కోర్టుకు అంటారు. కోర్టుకు అంటే పరిగి కోర్టుకు పోవాలి, వికారాలు కోర్టుకు పోవాలి, హైకోర్టుకు పోవాలి. ఇప్పుడు కోర్టులకు దింపి ప్రజలను ఇబ్బందుల పాలు చేయొద్దన్న ఉద్దేశంతో ధరణి అని ప్రజలకు అనుకూలంగా ఉండేటటువంటి ఏదైతే ధరణి చట్టాన్ని రద్దు చేసి ప్రజలకు అనుకూలంగా ఉండే మన భూభారతి చట్టాన్ని మనం తీసుకొని మన దగ్గర ఈరోజు అవగాహన కార్యక్రమం నిర్వహించడానికి మన మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇచ్చేసారు. అదేవిధంగా ఇల్లు మూడు వేల ఐదు వందల ఇల్లు గత పదేళ్ల సంవత్సరాల పదేళ్లలో ఒక్క ఇల్లు కూడా బీఆర్ఎస్ వాళ్ళు మన నియోజకవర్గంలో కానీ మన జిల్లాలో కానీ ఏడ కూడా ఒక ఇల్లు కూడా వాళ్ళు కన్స్ట్రక్షన్ అనేది చేయలేదు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఇల్లు కట్టే కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగిందన్న విషయాన్ని మీకు అందరూ కూడా తెలియజేస్తూ, గతంలో మనం నలభై రెండు వేల ఇల్లు పరిగి నియోజకవర్గంలో శాంక్షన్ చేపించుకున్నాం. అదొక చరిత్రలో ఒక రికార్డు. ఇక్కడ పత్రికా మిత్రులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా గతంలో రాసిర్రు. ముఖ్యమంత్రులు సైతం తీసుకొచ్చి పరిగిలో నిద్ర చేపించి ఎస్సీ ఎస్టీ సప్లాన్ నేను ప్రసాద్ కుమార్ గారు కలిసి ఎస్సీ ఎస్టీ సప్లాన్ మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ప్రజలకు అంకితం చేసినాం. అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారిని వికారాబాద్ తీసుకొచ్చి మన ప్రాంతానికి గోదావరి జిల్లాలు తీసుకోవడానికి శాంక్షన్ చేసినాం. ఇలాంటి పనులను కూడా ఆపేస్తే మొన్న జరిగినటువంటి శాసనసభ సమావేశాల్లో మేమంతా కూడా కలిసి ఈ జిల్లాకు సంబంధించిన శాసనసభ్యులం, శాసన మండలి సభ్యులం గౌరవ స్పీకర్ గారు ముందే ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి గతంలో అపోజిషన్ లో ఉన్నప్పుడు మనం ఇక్కడ కొందరుకు పరిగి లక్ష్మీదేవిపల్లి కడతామని చెప్పి అప్పుడు తీసుకొని వచ్చినాం. ఆ తీసుకొని వచ్చిన దాని ప్రకారం ముఖ్యమంత్రి గారు వచ్చిర్రు, అదేవిధంగా మన ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చిర్రు, భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎం గారు వచ్చారు. కాబట్టి వాళ్ళ హామీని పూర్తి చేసి మొన్న జరిగినటువంటి శాసనసభ సమావేశాల్లో గవర్నర్ ప్రసంగంలో చెప్పడం జరిగింది, తప్పకుండా కొందరుకు పరిగి లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్ట్ పూర్తి చేస్తామని చెప్పి తొందరలోనే భూసేకరణ కూడా మన జిల్లాకు ఈ యొక్క సాగునీటి ప్రాజెక్టు రావడం మూలంగా మన పరిగి, వికారాబాద్, తాండూరు, కొడంగల్ అన్ని ప్రాంతాలు కూడా సాగునీరు ఇయ్యే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. అదేవిధంగా నేను మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తాను, మా తహసీల్ బిల్డింగ్ పరిగి వంద సంవత్సరాల నుంచి అది పురాతనమైన ఉంది, మొత్తం పెచ్చులు కనబడుతున్నాయి, శాంక్షన్ చేయాలని కోరడం జరిగింది. దానికి మంత్రి గారు అనౌన్స్మెంట్ చేస్తారన్న విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా ఇంకొక కోరిక కోరిన మా యొక్క ఆనందం ఎప్పటికీ చెప్తుంటాడు, మా దళితుల భూములు ఎక్కువ ఉన్నాయన్నా మా యొక్క మండలంలో ఈ భూముల ప్రక్షాళనలో జిల్లాలో మొట్టమొదటి ప్రిఫరెన్స్ మా పూడూరుకే చేయాలి, మోడల్ జిల్లా లోపల పూడూరే చేయాలని మా ఆనందం ఎప్పటికీ కలుగుతాడు. అందుగురించి పూడూరు మండలే ఫస్ట్ మన జిల్లా లోపల చేయాలని కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది, మినిస్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఫస్ట్ ఇక్కడ నుంచి ఏదైతే ప్రక్షాళన అనేది ఉందో ఈ యొక్క పూడూరు మండలం నుంచే చేస్తామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ ఇప్పుడు మాట్లాడాల్సినటువంటి ధన్యవాదాలు సార్. ఇప్పుడు మన తాండూరు శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారు మాట్లాడారు.
ఈరోజు ఒక చక్కటి కార్యక్రమానికి యావత్ తెలంగాణలో ఒక పండుగ వాతావరణం తీసుకురావడానికి మూల కారణమైనటువంటి ముఖ్య అతిథులు గౌరవ పెద్దలు తెలంగాణ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ గారికి, గౌరవ ఆ రోజు మనం ఏదైతే మీ అందరి ఆశీర్వాదం వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకొస్తే ఇప్పుడున్నటువంటి ధరణిని బంగాళాఖాతంలో వేస్తామని చెప్పి నర్మ నర్మంగా చెప్పినటువంటి అన్న రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, గౌరవ స్థానిక శాసనసభ్యుడు ఎప్పుడైనా ఏ మాటనైనా నర్మగర్భంగా అసెంబ్లీలో కానివ్వండి, ప్రెస్ మీట్లో కానివ్వండి, ఎక్కడైనా తమ చెప్పదలుచుకున్నది ఉన్నటువంటి సమస్యని క్లుప్తంగా చెప్పేటువంటి గౌరవ పెద్దలు శాసన శాసనసభ్యులు అన్న రామ్మోహన్ రెడ్డి గారికి, గౌరవ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి గారికి, గౌరవ కలెక్టర్ గారికి, గౌరవ ఎస్పీ గారికి, డిప్యూటీ కలెక్టర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, అధికారులకు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ ఒక మంచి కార్యక్రమం ఈ రోజు భూ భారతి ఏదైతే తెచ్చుకున్నామో దాని నుంచే గతంలో చూసినాం, ఏ చిన్న సమస్య ఉన్నా ఆ రైతాంగం ఎవరికి చెప్పుకోవాలో తెలియదు. ఇప్పుడే రామ్మోహన్ అన్న చెప్పినట్లు రాత్రి రెండు గంటలకు మూడు గంటలకు పేర్లు ఎవరు పట్టాలపై ఎవరు పేరు ఉంటున్నో తెల్లారి ఎప్పుడు ఆ పేరు చేంజ్ అవుతున్నదో తెలియని పరిస్థితి. దాన్ని అంతా కూడా ఏ ఒక్కరు నలుగు గతంలో ధరణి చేసినటువంటి నలుగురు వ్యక్తులు కాదు, గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ రెవెన్యూ మినిస్టర్ గారు కానివ్వండి, కోదండరెడ్డి గారు కానివ్వండి, ఒక కమిటీని వేసి యావత్ తెలంగాణనే కాకుండా భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఒక మంచి రెవెన్యూ చట్టం ఉంటుందో దాన్ని తీసుకురావాలని చెప్పి దాదాపు ఒక పదిహేను మాసాలు కష్టపడి అధికారులు కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, అందరిని ఇన్వాల్వ్మెంట్ చేసి గతంలో నలుగురు ఇన్వాల్వ్మెంట్, నలుగురే ధరని తీసుకొచ్చినటువంటి వ్యక్తులు మనకు అందరూ కూడా తెలుసు.
పైకి లేవు మోకను, పైకి లేవద్దు.
ఆ విధంగా చేస్తే ఆ ధరని ఎట్లా ఉన్నదో ఆ విధంగా ఉండొద్దు. ఈ రోజు మనం తీసుకొచ్చేది భూభారతి చాలా ఇదిగా ఉండాలా, పర్ఫెక్ట్ గా ఉండాలా, సామాన్య మానవునికి సామాన్య రైతుకు అర్థమయ్యే విధంగా తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ ఉర్దూలో కానీ మూడు భాషలల్లా సంక్లిష్టంగా ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో ఎన్నో రాత్రి బౌలు కష్టపడి రెవెన్యూ మినిస్టర్ గా ఈ రోజు చట్టం చేసుకొచ్చి అసెంబ్లీలో ప్రవేశపెట్టి దానికి ఒక చట్టభద్రత తీసుకొచ్చి ఈ రోజు నుంచే మీ ముందుకు తీసుకురావడం వచ్చినందుకు వారికి మీ అందరి పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజు చూసినాం లాస్ట్ గతంలో ధరణి వల్ల ఎంతో మంది అధికారులు మనం చూసినాం.
అన్నా డౌన్లో డౌన్లో అంతే టూ సంవత్సరాలు పేర్లు.
అబ్దుల్లాపూర్ మెటకాడ ఎంఆర్ఓ ఏమైందో చూసినాం. ఎందుకంటే ఎంత విసుకొస్తే ఒక ఎంఆర్ఓ పైన రైతు ఆ విధంగా చేసిందంటే దాని అంతా కూడా ధరణి వల్ల ఎంత నష్టపోయిందో ఎక్కువ చెప్పవలసిన అవసరం లేదు, మనం అంతా కూడా చూసుకున్నాం. దయచేసి ఇదంతా కూడా దానికి తావు లేకుండా అందరు ఆలోచన చేసి ఈ రోజే సామాన్య మానవుని కూడా అర్థమయ్యే విధంగా మనం చూస్తా ఉంటే గతంలో అన్నదమ్ములు అలాగైనప్పుడు కానివ్వండి, ఏదన్నా అయితే మనమే ఎంఆర్ఓని ఆ ఉన్నటువంటి పటువాలను పిలిపించుకొని మనమే దాన్ని కూడా చేంజ్ చేసుకునే వాళ్ళం. ఈ కొత్త సిస్టమ్ వల్ల మళ్ళీ ఆ సిస్టమే లేకుండా ధరణి వల్ల చేసింది. మళ్ళీ ఇప్పుడు ఆ సిస్టాన్ని అంతా కూడా ఆ మీరు దరఖాస్తు పెట్టుకున్న ముప్పై రోజుల్లో ఇంప్లిమెంట్ అయ్యే విధంగా చాలా మంచి చట్టం తీసుకొచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదే కాకుండా గతంలో మనం చూసినాం కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అసైన్మెంట్ కమిటీ అనేది ఉండేది. ఈ పది సంవత్సరాల కాలంలో అసైన్మెంట్ కమిటీ అనేది కూడా తీసేసింది. మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చిందో మన ముఖ్యమంత్రి గారు, మన రెవెన్యూ మంత్రి గారు మళ్ళీ అసైన్మెంట్ అసైన్మెంట్ కమిటీ ఏర్పాటు చేస్తామని చెప్పినందుకు వారికి మీ అందరి ప్రత్యేక మీ అందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒక మంచి చట్టం తీసుకొచ్చి, ఎందుకంటే ఊర్లలో కూడా గతంలో విలేజ్ అసిస్టెంట్ ఉంటే ఒక దానికి ఒక జవాబుదారితనంగా చెప్పుకునేట్టు ఉంటుంది. ఆ భూములు ఎక్కడున్నాయో ఏమున్నదో ఒక అద్దులు లేకుండా, అద్దులు ఉన్నాయో తెలియకుండా అధికారులంతా కూడా గత ప్రభుత్వం భ్రష్టు పట్టించినటువంటి ప్రభుత్వం.
దానికి మళ్ళీ ఒక జవాబుదారితనంగా ఉండాలా, గ్రామంలో మళ్ళా ఒక పరిపాలన రెవెన్యూ అధికారి ఉండాలని చెప్పి అతి త్వరలోనే వారిని కూడా అపాయింట్మెంట్ చేసినందుకు, ఒక మంచి చట్టాన్ని తీసినందుకు మీ అందరి తరపున గౌరవ రెవెన్యూ మినిస్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you.